Husnabad municipality పరిధిలో భారీ వర్షాలకు మునిగిపోయిన పలు కాలనీల్లో పర్యటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఇళ్లలోకి, షాపుల్లోకి నీరు వచ్చిన ప్రాంతాల్లో పర్యటించి భవిష్యత్తులో పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయని, హుస్నాబాద్లో కూడా వర్షాలు పడడం వల్ల పలు కాలనీలో వరద నీరు వచ్చిందన్నారు. నియోజకవర్గంలోని పలు మండలాల్లో, హుస్నాబాద్ పట్టణంలో చాలామంది ఇళ్లలోకి నీరు రావడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడ్డారని, వాళ్ళ ఇళ్లలో ఉంటే వంట సామాగ్రి, వస్తువులు, వ్యాపారస్తులు, వృత్తిపరమైన సామాగ్రి మునిగిపోయి నష్టం జరిగిందని, భవిష్యత్తులో ఎంత వర్షం వచ్చినా ఇలాంటి ఇబ్బందులు పునరావృతం కాకుండా ఒక సమీక్ష చేసుకొని చర్యలు చేపడదామన్నారు. వర్షాలు ప్రకృతి పరమైన సందర్భంగా వస్తాయి. వర్షం బ్రేక్ ఇస్తూ పడడం వల్ల పెద్దగా నష్టం జరగలేదన్నారు.
మున్సిపల్ అత్యవసర పెట్టుకొని బోర్డు మీకు ఎక్కడైతే నీళ్లు చైర్మన్ గారు అయితే రోడ్డు మోరీలలో నీళ్లు నిలువ ఉండాలి, దాన్ని నిలువ నిలువ ఉన్నాయో వాటన్నిటిని వెంటనే తీసేయడానికి ఒక తీర్మానం చేయాలి. నేను రెండు గంటలకు ఆర్డీఓ గారు, ఈ ఎన్హెచ్ఐని, ఎలక్ట్రిసిటీ, ఇరిగేషన్ అయినా, తర్వాత ఎంఆర్ఓ గారు, కమిషనర్, మనం అందరం కూడా రేపు రెండు గంటలకు నా ఆఫీస్లో కూర్చుందాం. బిఫోర్ that ఒక అత్యవసరంగా అన్ని పార్టీల అభిప్రాయం ప్రకారంగా మనం మళ్ళీ ఏదో చేస్తే పాలిటిక్స్ ఉండద్దు. ఎక్కడెక్కడ ఇప్పుడు డ్రైనేజీలు డ్రైనేజీల మీద ఇల్లు కట్టిండు. ఒక నేను మీరు ఫర్మ్గా డిసిషన్ తీస్తే నేను దాని మీద యాక్ట్ చేస్తాను. నేను ముందు కూడా చెప్పిన ఆ రోజు కూడా మన మిషన్ భగీరథ మీద నీళ్ళ మీద పైసలు వసూలు చేస్తున్నారంటే ఎవరో నా మీద స్టేట్మెంట్ ఇచ్చారు ప్రొటెస్ట్ చేసి, ఈ మీ వా బస్ డిపోలు ఎన్నుకోవాలి ఎవరో. నేను ముందు నాకే సంబంధం, పైసలు వసూలు చేసుడు చేయకపోవడం. అట్లా ఈ ఇష్యూ కూడా క్లియర్ ఉండాలి. ఒకసారి పది గంటలకు అత్యవసర సమావేశం పెట్టుకొని పట్టణంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా మీరు ఒక నీళ్ళు ఎక్కడైతే నిలువ వస్తున్నాయో నీళ్లను షాపులకు ఇళ్ళకు పోకుండా తీసుకోవాల్సిన షాపులకు ఇళ్ళకు పోకుండా తీసుకోవాల్సిన చర్యల పట్ల కఠినంగా ఉండి ప్రభుత్వాన్ని సహకరిస్తామని చెప్పాలి.
తాగినట్టు కాకుండా
ఒక తీర్మానం ఇచ్చి రాసేయాలి.
లోతున్నటువంటి గుంటలను కూడా
అది కూడా ఒకటి రాయండి. Open places should be immediately వాళ్ళు మట్టి పోసుకుంటారా మురం పోసుకుంటారా చేసేయండి. లేకపోతే గవర్నమెంట్ స్థానం ట్యాక్స్ తీసుకుంటా మురం అంతా వచ్చి వెక్క ట్యాక్స్ వసూలు చేస్తే పర్మిషన్ చేయండి. రికార్డు రాసి పెట్టుకోండి, సర్వే నెంబర్ అంతే. ఎంత కావాలో మట్టి మనం పోస్తాం, దాన్ని నేను అంత అవసరమైతే నేను అంత భరిస్తా. కానీ నాకు ఇమ్మీడియట్గా మొన్న ఒక రోజు నేను చెప్పిన యాభై వేలు వసూలు చేసి నాకు వసూలు చేసి ఎత్తు లేకపోతే రేపు పొద్దున ఒక్కసారి డెంగ్యూ అంటుకుందాం అనుకోరు, ఆడ దోమలు వర్షం పడ్డాక నిలుస్తున్నాయి అనుకో, ఒక్కడు కాపాడలేడు ఊరును, నేను కూడా ఏం చేయలేను.
వాడ వాడ
కమిషనర్ సాబ్ యాక్టివ్గా.
టైం రిజల్యూషన్ you bulldoze it.
ఆ.
ఏం సార్ ప్రజాప్రతినిధులు నీకు అభ్యంతరం చెప్పకుండా తీర్మానం తీసుకో, నువ్వు ఎగ్జిక్యూట్ చేసి నువ్వు రిజల్యూషన్ టూ త్రీ ఇష్యూస్ చేస్తారు.
ఆ.
మీకు ఇంకేమైనా ఆలోచన వస్తే చేయండి అమ్మా. జనరల్ పబ్లిక్ రిజల్యూషన్ ప్రకారంగా రెండు, పబ్లిక్ రెండు, దాన్ని కొట్టే నీళ్ళు.
సొల్యూషన్ చేయగలుగుతాం.
ఒక్కొక్కరు ఐదారు గుంటలు పది గుంటలు అట్లున్నాయి. అది అంతా.